S S Dental Care, Multi Speciality and Implant Center, daily free checkup by Doctor Salim Malik. Timings ten A M to nine P M, Sunday also open. Address: Clock Tower beside Rahmat Masjid, H R Complex, first floor, S B I Main Branch Road, Mehboob Nagar. Contact eight five two two nine four three zero four eight.
నమస్కారం, ఎన్హెచ్టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం. నా పేరు దివ్య.
వనపర్తి జిల్లా కేంద్రంలోని రాజయ్య సామిల్లో జరిగిన వనపర్తి జిల్లా sawmill and timber depot association సర్వసభ్య సమావేశంలో నూతన జనరల్ బాడీ ఏర్పాటు చేయడమైంది. అందులో గౌరవ అధ్యక్షునిగా బొలెమోని కిరణ్ కుమార్ను ఎన్నుకోగా, అధ్యక్షునిగా ఎత్తం చెన్నయ్యను మరోసారి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మరియు ప్రధాన కార్యదర్శిగా సంజీవయ్యను, కోశాధికారిగా కోటేశ్వరరావు, ఉపాధ్యక్షులుగా వడ్ల శేఖరాచారి, పాలెం నరేష్ పెబ్బేరు మరియు మహమ్మద్ సాజిద్లను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. సహాయ కార్యదర్శులుగా పుల్లన్న యాదవ్, పెద్దమందడి గులం హుస్సేన్ పెబ్బేరు, నిరంజన్ గోపాల్పేట, బాలరాజు కొత్తకోట, దామోదర వనపర్తి, why Raju Atmakur ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వనపర్తి జిల్లాకి సంబంధించిన సామిల్ మరియు టింబర్ డిపో యాజమానులు పాల్గొన్నారు.
ఒక పొయ్యిల కట్టే లడ్డు కట్టే అని హోటళ్ళకి ఇచ్చుకొని బతుకుతున్న మిషన్లు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నాయి మిషన్లు. కాబట్టి మేము ఏమడుతున్నా అంటే మిమ్మల్ని కూడా వన కర్నూలు నుంచి కట్టె మనకు నందికొట్కూరు నుంచి ఇక్కడ వచ్చి దర్వాజాలు వ్యాపార సైజులు అక్కడ నుంచి వస్తున్నాయి ఆటోలకు. కాబట్టి దాన్ని అరికట్టడానికి మనం ఏ చర్య తీసుకుంటే బాగుంటుందని ఒకసారి మళ్ళీ ఒక మన పదిహేను రోజుల ఇరవై రోజుల మనం మీటింగ్ అయ్యి స్టీరింగ్ సమావేశంలాగా మీరు అయ్యి నిర్ణయించి దాన్ని ఎలా అడ్డు కట్టేయాలా, డిఎఫ్తోనే మాట్లాడదామా లేకపోతే హైదరాబాద్లో పోయి కూడా మన డిఎఫ్తోనే కూడా ఒక అప్లికేషన్ ఇచ్చి దాన్ని ఆడ అనుకోవడమా. ఎందుకంటే ఒకటి మనము ఇలా పొయ్యిల కట్టే రెండు టన్నులు వేసుకొని పోతున్నామంటే తుంగభద్ర కాడ నుంచి దిగి బండి పోతుందంటే మనం పట్టుకుంటున్నాం అక్కడ బార్డర్. అయ్యా ఇది కాదు బార్డర్, మీరు అసలు ఇక్కడ అమ్ముకోవడానికి హక్కు లేదు, మీరు అక్కడనే రాష్ట్రం వేరైతుంది కాబట్టి ఇక్కడ కట్టలేదు. మళ్ళీ అక్కడ నుంచి వాడు లా బండి డీసీఎంలకు వస్తున్నాయి, ఆటోలకు వస్తున్నాయి, లారీలకు వస్తున్నాయి.
రాజు రాజు ఇక్కడ
మళ్ళీ వాళ్ళు సరుకులు వస్తున్నప్పుడు మనం ఏం చేయలేకపోతున్నాం, ఎందుకు చేయలేకపోతున్నాం? దాన్ని అరికట్టాలంటే మనం ఏం చేయాలా? ఏం చేయాలన్నా మన వనపర్తి జిల్లా మాత్రమే చేయగలుగుతుంది, ఇంకా వేరే జిల్లా ఏం చేయలేదు.
ఇట్లా ఇట్లా కొద్దిగా నేను నేను పోయి నన్ను కూడా పంపాలి.
ఎందుకంటే ఇక్కడ పెబ్బేరు సంత ఉంది ఇవాళ మిషన్లు ఒకప్పుడు బ్రహ్మాండంగా నడిచినాయి. మేము కూడా చూసి దాన్ని కూడా చూసి మాకు అట్లా నడుస్తుంది కదా అని మేము కూడా చేసుకున్నాం. కానీ ఇవాళ ఏమొచ్చిందంటే మొత్తం రెడీమేడ్ అక్కడి నుంచి దర్వాజాలు చేసుకుని వస్తున్నాడు. వాడు వచ్చి నీతో వచ్చి రెండు దర్వాజాలు తుమ్మ చెక్కలు కోపించుకొని మళ్ళీ చేపియాలంటే నెల అవుతుంది. అదే వద్దబ్బా చేపించేది ఎందుకు, కోతిమా పురుగు ఎన్ని ఎంత ఉంది ఎంత పొడుగు ఎంత ఉంది తీసుకొని వస్తున్నారు. కాబట్టి దాన్ని పరంగా వాడు తీసుకొని పోతున్నారు రెడీమేడ్గా. కాబట్టి దాన్ని మనం అడ్డుకట్టేయాలంటే ఏం చేయాలంటే నందికొట్కూరు కట్టాను కానీ అక్కడ నుంచి ఒక ఎచ్చ కట్టాను కూడా మన ఫారెస్ట్లో వచ్చి ఒక రెండు మూడు సార్లు కేసులు చేస్తే వాళ్ళు కూడా భయపడి రారు ఇక్కడ. ఎందుకంటే కేసులు అవుతున్నాయి, ఆ కట్టె అమ్ముకోవడానికి హక్కు లేదు. ఇక్కడ వచ్చి వాళ్ళు ఏ రాష్ట్రం నుంచి వస్తున్నారు, మీరు ఎక్కడి నుంచి వస్తుంది కట్టె? మీరు టింబర్ డిపో ఉండొచ్చు కానీ కట్టె రవాణా కూడా వాళ్ళకి అది ఉండాలి.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.